ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్ళి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీ సమస్య ఏదైనా సరే 24 గంటల్లో గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. వారి మనసులో ఏముందో తెలుసుకో తల్లి, వెంటనే దుర్గమ్మ తల్లిని తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు అలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు ఇష్టమైన వారిని ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు కదండి. ఎంతో ప్రేమను చూపిస్తూ ఉంటారు, వాళ్ళకి ఎంతో ప్రియారిటీ ఇస్తారు. మీ లైఫ్లో వారికి ఎంతో విలువ ఇచ్చి ఎంతో ప్రేమను పెంచుకుంటారు. కానీ ఆ ఎదుటి వ్యక్తి ఏం చేస్తారంటే ఎటువంటి సమాధానం చెప్పకుండా ఒక కన్ఫ్యూజన్లో పెట్టేసి దూరం పెట్టేస్తూ ఉంటారు. అయితే ఏమీ అర్థం కాదు, ఇదేంటి నేను ఇంత ప్రేమను చూపిస్తున్నాను, ఇంత ఇంపార్టెంట్ ఇస్తున్నాను, ఎందుకు నా పర్సన్ నాకు దూరం అవుతున్నారు, ఎందుకు నన్ను దూరం పెడుతున్నారు అని అయితే చాలా బాధపడుతూ ఉంటాం కదండి. కాబట్టి ఈ వీడియోలో ఆ వ్యక్తి మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారో తెలుసుకుందామండి. మీ మనసులో ఉన్న వ్యక్తికైతే మీ మీద చాలా ప్రేమ ఉందండి. వాళ్ళైతే చాలా జెన్యున్గా ఉన్నారు. లో అయితే వారు నిజమైన ప్రేమని మీ మీద చూపించారండి. అలాగే మీ ప్రేమను కూడా వాళ్ళు నిజంగానే తీసుకున్నారు. వాళ్ళ మనసులో అయితే మీకు ఎంతో విలువైన స్థానాన్ని ఇచ్చారు. ఎటువంటి చీటింగ్ చేయాలి అని అయితే వారు అనుకోలేదండి. నిజమైన రిలేషన్ ఇచ్చి వారైతే మీతో ఒక మంచి రిలేషన్ని ఊహించుకున్నారు. మీ రిలేషన్లో అయితే వారు చాలా చాలా ఆశలు పెంచుకున్నారు. కానీ సడన్గా మూడో వ్యక్తి ఎంట్రీ అవటం వలన ఇదంతా కూడా కోల్పోయారనమాట. ఆ మూడో వ్యక్తి మీ సైడ్ నుంచి అన్నా కావచ్చు, మీ పర్సన్ సైడ్ నుంచి అన్నా కావచ్చండి, ఎవరి సైడ్ నుంచి అయినా కావచ్చండి. ఒక వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈ వ్యక్తి వలన వారు ఎంత ప్రేమ ఉన్నా సరే మీ మీద చూపించలేకపోతున్నారు. ఆ మూడో వ్యక్తి ఒక కన్ఫ్యూజన్లో పాడేశారండి.
మీతో లైఫ్ను ముందుకు తీసుకువెళ్ళాలా లేదో ఇక్కడితో ఆగిపోవాలా అనే కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారండి. ఆ వ్యక్తికి అయితే మీ మీద చాలా ప్రేమ ఉంది, ఇష్టం ఉంది. నిజాయితీగా మిమ్మల్ని అయితే ఆ వ్యక్తి ఇష్టపడుతున్నారు. ఇప్పటికీ కూడా వారు మిమ్మల్ని ఇష్టపడుతున్నారండి. కానీ వారి ప్రేమను కానీ ఇష్టాన్ని కానీ మీతో చెప్పుకోవాలి అంటే మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ వల్ల ఆ వ్యక్తి అయితే వెనక్కి తగ్గుతున్నారండి. అలాగే ఇప్పుడు ఉన్న సిచ్యుయేషన్లో మీరు ఎంతైతే బాధపడుతున్నారో, మీరు ఎంతైతే ఆ వ్యక్తి కోసం ఆలోచిస్తున్నారో బాధను ఆ వ్యక్తి పడుతున్నారండి. మీలాగే ఆ వ్యక్తి కూడా ఆలోచిస్తున్నారు. అలాగే ఇప్పుడు ఆ వ్యక్తికి అయితే ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఏమీ అర్థం కావటం లేదండి. కానీ వారి మనసు అయితే చాలా బాధగా బడన్గా అయితే ఉందండి. కానీ ఆ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి అని, మీ రిలేషన్ నిలబెట్టుకోవాలి అని, ఒక ఛాన్స్ దొరికితే బాగుండు అని, ఎలాగైనా సరే మీతో మాట్లాడి ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా ఒక ఎండ్ చేసేసి మంచిగా అర్థం చేసుకుంటూ ముందులా ఉండాలి అని అయితే వారు అనుకుంటున్నారండి. మంచిగా ఆలోచిస్తూ ఉంటే మధ్యలో మూడో వ్యక్తి ఫాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగినవన్నీ మళ్ళీ గుర్తు చేసి ఆ వ్యక్తిని మళ్ళీ వెనక్కి లాగుతున్నారండి. ఇప్పుడున్న పరిస్థితిని పక్కన పెడితే ఆ వ్యక్తి అయితే ముందు ముందు చక్కగా మిమ్మల్ని అర్థం చేసుకుని మీ మీద ఇష్టంతో మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వారు వస్తారండి. మీ రిలేషన్ అయితే కొనసాగుతుందండి. మీరైతే కొంచెం ఓపికగా ఉండండి. అలాగే ఈ వ్యక్తి అయితే మీరు ఏది మాట్లాడినా ఆ మాటలైతే వారు తీసుకోలేరండి. కాబట్టి మీరు కొంచెం ఆలోచించి మాట్లాడాలి. అలాగే ఈ వ్యక్తి విషయంలో మీరైతే ఒక ఛాన్స్ తీసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఈ వ్యక్తికైతే మీతో మాట్లాడాలి, మీతో కలిసి ఉండాలి అని ఆలోచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ కేవలం మూడో వ్యక్తి వలనే మిమ్మల్ని దూరం పెడుతున్నారు. కానీ ఇప్పుడు ఉన్న సిచ్యుయేషన్ అయితే పూర్తిగా ఎండ్ అయిపోయి మీ మధ్య చక్కటి రిలేషన్ అయితే కొనసాగుతుందండి. మీ ఇద్దరి మధ్య మంచి బాండింగ్ అనేది ఏర్పడుతుంది. మీరు ముందులా సంతోషంగా ఉంటారు. అందుకు కొంచెం టైం అయితే పడుతుందండి. మీరు కొంచెం వెయిట్ చేయండి. అలాగే మీరు జాగ్రత్తగా కొంచెం ఆలోచించి మాట్లాడండి. మీ ప్రేమనైతే వాళ్ళకి ఇవ్వండి. అలాగే కొంచెం వారికి అర్థమయ్యేలా చెప్పండి. కనుక ఇలా చేయడం వలన మీ మనసులో ఉన్న వ్యక్తి మళ్ళీ మిమ్మల్ని కలిసే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. మీకు చిన్న విషయం చెప్తానండి. మీ మధ్య మూడో వ్యక్తి రావటం వలన ఈ గొడవ వచ్చింది అని మీకు అర్థమవుతుంది కదండి. అసలు ఆ వ్యక్తి ఎందుకు వచ్చింది, ఎందుకు గొడవలు పెడుతుంది అనేది కూడా మీరు ఒకసారి తెలుసుకోవాలండి. కాబట్టి ఎలాగైనా సరే ఆ మూడో వ్యక్తిని దూరం పెట్టడానికి ట్రై చేయండి. అలాగే మీ మనసులో ఉన్న వ్యక్తి అయితే అంత తొందరగా తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అయితే బయట పెట్టరండి. అది కష్టమైనా సంతోషమైనా ఏదైనా సరే త్వరగా బయట పెట్టరు. ఏదైనా సరే మనసులో పెట్టుకుని ఓవర్గా ఆలోచిస్తూ ఉంటారు. ఎవరో ఏదో చెప్తే అదే నిజం, నేను విన్నదే నిజం అని ఒక డెసిషన్ అయితే తీసేసుకుంటూ ఉంటారండి.
ఇలా ఏది కరెక్టో ఏది కరెక్ట్ కాదో తెలుసుకోకుండా నిర్ణయం తీసుకోవటం వలన ఇద్దరూ కూడా సఫర్ అవుతారు కదండి. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఇద్దరూ కూడా హ్యాపీగా ఉండగలుగుతారండి. కానీ ఆ వ్యక్తి అయితే అలా చేయకుండా తన మనసులో తన మైండ్లో ఏవేవో ఆలోచించుకుని ప్రాబ్లమ్స్ని పెద్దవిగా చేస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ ఏంటి అంటే తన ఫీలింగ్స్ ఎమోషన్స్ ఏవి కూడా బయట పెట్టకపోవటం వలన మీకు ఏమనిపిస్తుందంటే అసలు ఈ పర్సన్కి నా మీద ఇష్టం ఉందా, ప్రేమ లేదా, ఎందుకు అసలు నన్ను దూరం పెడుతున్నారు, అసలు ఏం జరుగుతుంది, ఏంటి నాకు ఈ పరిస్థితి అని ఏమీ తెలుసుకోలేక మీరు చాలా చాలా బాధపడుతున్నారండి. కానీ ఇదంతా కూడా కొంతకాలం వరకేనండి. ఖచ్చితంగా ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని తప్పకుండా అర్థం చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మీ మధ్య మంచి రిలేషన్షిప్ అనేది ఏర్పడుతుందండి. ఇంతకు ముందులాగే ప్రేమగా ఉంటారు, ఇద్దరూ కూడా కలిసి సంతోషంగా ఉంటారు. కాబట్టి మీరేంటంటే గతంలో జరిగినవన్నీ కూడా మర్చిపోయి ఆ వ్యక్తి గురించి నెగిటివ్గా ఆలోచించకుండా కొంచెం పాజిటివ్గా ఆలోచించండి. మీ రిలేషన్షిప్ అయితే బెటర్గా ఉందండి. మళ్ళీ ఒకరిని ఒకరు అర్థం చేసుకుని మీ ఇద్దరూ కూడా ఒకటవుతారు. ఖచ్చితంగా మీ బంధం అనేది బలపడుతుందండి. ఫ్రెండ్స్ ఎప్పుడూ కూడా మూడో వ్యక్తికి మనం చోటు ఇవ్వకూడదండి. వాళ్ళు ఎలాంటి వారైనా సరే, ఎంత దగ్గర వారైనా సరే, ఫ్రెండ్స్ అయినా సరే, వాళ్ళ వల్ల మనకి గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎందుకంటే ఈర్ష్యాభావం అనేది ఉంటుంది కదండి. తోటివారు సంతోషంగా ఉంటే చూడలేరండి. కాబట్టి మూడో వ్యక్తికి ఎప్పుడూ కూడా మీ లైఫ్లో చోటు ఇవ్వకండి. మీరు కష్టమైన నష్టమైనా మీ ఇద్దరే భరించండి. అప్పుడే జీవితం బాగుంటుందండి. అది ఇష్టపడిన వారైనా సరే, భార్యాభర్తలైనా సరేనండి. మూడో వ్యక్తి రావటం వలన ఇద్దరికీ ప్రేమ ఉండి కూడా విడిపోయి బాధపడవలసి ఉంటుంది. కాబట్టి మూడో వ్యక్తికి ఎప్పుడూ కూడా ఎంట్రీ ఇవ్వకండి. ఆ వ్యక్తికైతే, మీ మనసులో ఉన్న వ్యక్తికైతే మీ మీద చాలా చాలా ప్రేమ ఉందండి. అతి త్వరలోనే మీ దగ్గరికి వస్తారు. వారితో మీరు కలిసి సంతోషంగా ఉంటారు. బాబాగారి దయ వల్ల మీకు అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.